ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది యస్ మణి. ముఖ్యాంశాలు. దేశం 2047 నాటికి ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంటుందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొన్నారు. డిసెంబర్ చివరి నాటికి రాష్ట్రంలో రహదారులు అన్నింటినీ గుంతల రహితంగా తీర్చిదిద్దాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. నూతన కార్మిక చట్టాలు దేశ పారిశ్రామిక వృద్ధికి కీలకం కానున్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికలకు రిజర్వేషన్ విధానాన్ని తెలంగాణ ప్రభుత్వం ఖరారు చేసింది. 13,000 కోట్ల రూపాయలతో రాష్ట్రంలోని మున్సిపాలిటీల్లో మౌలిక సదుపాయాలను కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. ఇక వార్తల్లోని వివరాలు. దేశం 2047 నాటికి ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంటుందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో నిన్న నిర్వహించిన Shri Sathya Sai Institute of Higher Learning 44వ స్నాతకోత్సవంలో ఆయన పాల్గొని పట్టభద్రులైన విద్యార్థులకు పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
This is an institution known for commitment to excellence in education infused with the timeless values of moral values. This institution was founded by Bhagavan Sri Sathya Sai Baba on 22nd November 1981 to this holy land that shows how powerful is the blessings of our Bhagavan Sri Sathya Sai Baba. Our Bhagavan Sathya Sai Baba had a vision to create leaders who would serve the society with selflessness, integrity and excellence.
Sathya Sai Baba విశిష్ట విద్యా విధానానికి విద్యార్థులే ప్రతిరూపాలని ఈ స్నాతకోత్సవంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. పట్టభద్రులైన వారంతా నిస్వార్థ సేవ, కరుణ, నిజాయితీ అనే విలువలను ఆచరించాలన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
Satya, Dharma, Shanti, Prema and Ahimsa. Now you are the best young brains influenced by this great philosophy. The 21st century and future belongs to India. India is fortunate, right time, right leader, right place, that is Narendra Modi. From 11th place, we have reached fourth largest economy. Next year, we are going to reach third largest economy.
ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని బాబావారి శతజయంతి ఉత్సవాల ముగింపు వేడుకలలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పాల్గొననున్నట్లు జిల్లా అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు.
డిసెంబర్ చివరి నాటికి రాష్ట్రంలో రహదారులు అన్నింటినీ గుంతల రహితంగా తీర్చిదిద్దాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రహదారుల అభివృద్ది పనులపై శ్రవణ మాధ్యమ సమావేశాన్ని ఆయన నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రహదారుల అభివృద్దిలో అధునాతన సాంకేతిక విధానాలను అందిపుచ్చుకోవాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం అమలులోకి తీసుకువచ్చిన 4 నూతన కార్మిక చట్టాలు దేశ పారిశ్రామిక వృద్ధికి కీలకం కానున్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. 1991 అనంతరం అత్యంత కీలకమైన సంస్కరణలు ఇవేనని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కార్మిక చట్టాలతో ఉద్యోగ భద్రత బలోపేతం కావడంతో పాటు వేతనాలకు సంపూర్ణ హామీ లభిస్తుందని వెల్లడించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలకు రిజర్వేషన్ విధానాన్ని తెలంగాణ ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ మేరకు ఎన్నికల రిజర్వేషన్లపై ఆ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. కులగణన ఆధారంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు సభ్యుల పదవులకు రిజర్వేషన్లు అమలు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సర్పంచ్ పదవుల్లో బీసీలకు కులగణన ఆధారంగా ఎస్సీ ఎస్టీలకు 2011 జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లు స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అమృత్ పథకంలో భాగంగా 13,000 కోట్ల రూపాయలతో రాష్ట్రంలోని మున్సిపాలిటీల్లో మౌలిక సదుపాయాలను కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని నగరపాలక సంస్థ కార్యాలయంలో అభివృద్ది పనులపై సమీక్షా సమావేశాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోనే వివిధ పథకాల కింద 800 కోట్ల రూపాయల అభివృద్ది పనులకు ప్రణాళికలను రూపొందించామని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సమాచార ప్రసార రంగాల్లో విశిష్టమైన విశ్వసనీయమైన సేవలు అందిస్తున్న ప్రసార భారతి నేటితో 28 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 1997 నవంబర్ 23వ తేదీన పార్లమెంటు రూపొందించిన ప్రసార భారతి చట్టంతో బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ ఆవిర్భవించింది. ప్రసార భారతి ఆధ్వర్యంలో ఆకాశవాణి, దూరదర్శన్లు ప్రజలకు విస్తృత సేవలను అందిస్తూ సమాచార ప్రసార రంగంలో గణనీయమైన పాత్రను పోషిస్తున్నాయి. తెలంగాణ డీజీపీ బి శివధర్ రెడ్డి ఎదుట 37 మంది మావోయిస్టులు నిన్న లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో రాష్ట్ర కమిటీ సభ్యులు కొయ్యల సాంబయ్య, నారాయణ, సోమ్దా ఉన్నట్లు డీజీపీ వెల్లడించారు. మిగతా 34 మంది మావోయిస్టులంతా ఛత్తీస్గఢ్కు చెందినవారని తెలిపారు. లొంగిపోయిన వారిలో 3 డివిజనల్ కమిటీ సభ్యులు, 9 మంది ప్రాంతీయ కమిటీ సభ్యులు, 22 మంది దళ సభ్యులు ఉన్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా డీజీపీ హైదరాబాద్లో పాత్రికేయులతో మాట్లాడుతూ,
అజ్ఞాతంలో ఉన్నటువంటి 37 మంది సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందినటువంటి వాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రభుత్వం ముందర ఆత్మసమర్పణ చేసుకున్నారు. గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వీళ్ళు బయటకు వచ్చినారు, ప్రభుత్వం ముందు లొంగిపోయినారు. అందుకోసం చెప్పి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. తెలంగాణకు చెందినటువంటి మావోయిస్టులకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పునరావాస పథకానికి అనుగుణంగా వాళ్లకు జనజీవన స్రవంతిలో కలిసినప్పుడు లభించేటువంటి ప్రయోజనాలు కూడా వారికి అందజేస్తాం.
గోవాలోని పనాజీ వేదికగా జరుగుతున్న 56వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీలో భాగంగా దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలకు చెందిన జానపద కళాకారులు తమ కళారూపాలను ప్రదర్శించనున్నారు. మూడవ రోజైన నిన్న హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు, జమ్మూ కశ్మీర్లకు చెందిన జానపద కళాకారులు తమ కళారూపాలను ప్రదర్శించారు. ఈ జానపద నృత్య ప్రదర్శనలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధాని కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 117800 నెంబర్కు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. గౌహతిలో భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య నిన్న ప్రారంభమైన రెండో టెస్టు మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న దక్షిణాఫ్రికా మొదటి రోజు ఆట ముగిసే సమయానికి 6 వికెట్ల నష్టానికి 247 పరుగులు చేసింది. ముత్తుస్వామి, కైల్ వెరినే క్రీజులో ఉన్నారు. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ 3, బుమ్రా, రవీంద్ర జడేజా, సిరాజులు ఒక్కో వికెట్ చొప్పున పడగొట్టారు. రెండవ రోజు ఆట ఈ ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. వాతావరణం. మలక్కా జలసంధి, దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆపై ఇది పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ ఈ నెల 24 నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు పేర్కొన్నారు. ఆ తర్వాత పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రానున్న 48 గంటల్లో నైరుతి బంగాళాఖాతంలో మరింత బలపడే అవకాశం ఉందని పేర్కొంటూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం నెలకొని ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ఇక తెలంగాణలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశం 2047 నాటికి ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంటుందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొన్నారు. డిసెంబర్ చివరి నాటికి రాష్ట్రంలో రహదారులు అన్నింటినీ గుంతల రహితంగా తీర్చిదిద్దాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. నూతన కార్మిక చట్టాలు దేశ పారిశ్రామిక వృద్ధికి కీలకం కానున్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఒక ప్రకటనలో తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికలకు రిజర్వేషన్ విధానాన్ని తెలంగాణ ప్రభుత్వం ఖరారు చేసింది. 13,000 కోట్ల రూపాయలతో రాష్ట్రంలోని మున్సిపాలిటీల్లో మౌలిక సదుపాయాలను కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.